Hi hello welcome to J S R media. ప్రతి ఎపిసోడ్లో షాకింగ్ సస్పెన్స్, ఊహించని ట్విస్టులు, ఓటీటీలో దూసుకుపోతున్న క్రైమ్ సిరీస్. ఈ మధ్యకాలంలో ఓటీటీలో సినిమాలు, వెబ్ సిరీస్ చూసేందుకు జనాలు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా suspense, thriller, crime, horror, love story చిత్రాలకు మంచి రెస్పాన్స్ వస్తుంది. దీంతో మేకర్స్ సైతం ఈ జోనర్ సినిమాలు నిర్మించేందుకు ముందుకు వస్తున్నారు. ఇక ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఓ వెబ్ సిరీస్ స్టోరీ మాత్రం ఇది వరకు మీరు ఎప్పుడు వినని కథ. మొదటి ఎపిసోడ్ నుంచి చివరి వరకు కొనసాగుతూనే ఉంటుంది. ఆ సిరీస్ పేరు సెల్ వన్ ఫోర్ ఫైవ్. ఇది హిందీలో కారాగర్ పేరుతో ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన బంగ్లాదేశ్ సిరీస్ ఇది. ఇది మిమ్మల్ని మరో ఆలోచనలోకి తీసుకెళ్తుంది. ఈ సిరీస్ కథ మొత్తం కేవలం ఒక జైలు చుట్టూనే తిరుగుతుంది. విషయానికి వస్తే ఒక జైల్లో మొత్తం మూడు వందల ఇరవై ఐదు మంది ఖైదీలు ఉన్నారు. వారిని ప్రతి సాయంత్రం లెక్కేస్తారు. అయితే ఒక సాయంత్రం లెక్కింపు పూర్తయినప్పుడు అక్కడున్న అధికారి షాక్ అవుతాడు. ఎందుకంటే అక్కడ మూడు వందల ఇరవై ఐదు మంది ఖైదీలు ఉండాలి, కానీ ఆ రోజు మూడు వందల ఇరవై ఆరు మంది ఖైదీలు ఉన్నట్లు లెక్కలోకి వస్తుంది. ఆ అదనపు ఖైదీ ఎక్కడ నుండి వచ్చాడు అనేదే ప్రశ్న. ఎందుకంటే అతడు ఉండే cell number one four five, కానీ ఈ సెల్ గత యాభై సంవత్సరాలు మూసివేయబడి ఉంటుంది. దీంతో జైలు అధికారులు షాక్ అవుతారు. కొత్త ఖైదీ మూసివేసిన సెల్లోకి ఎలా వచ్చాడు, అసలు ఎవరతను అనే సందేహాలు వ్యక్తమవుతాయి. ఆ కొత్త ఖైదీ మాట్లాడలేడు, కానీ సంచా భాషలో మాత్రమే మాట్లాడతాడు. విచారణ సమయంలో ఈ ఖైదీ చేసే విషయాలు విని జైలు యంత్రాంగం షాక్ అవుతుంది. తాను ఒక వ్యక్తిని చంపానని, అందుకే గత రెండు వందల యాభై సంవత్సరాలుగా జైల్లో శిక్ష అనుభవిస్తున్నానని చెబుతాడు. దీంతో ఈ కథ ఊహించని మలుపు తిరుగుతుంది. సెల్ నంబర్ నూట నలభై ఐదు సిరీస్ క్లైమాక్స్ చాలా భావోద్వేగంగా, ఉత్కంఠ భరితంగా సాగుతుంది. ప్రస్తుతం ఈ సిరీస్ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. ఈ సిరీస్ రెండు సీజన్లు ఉన్నాయి. మొత్తం పద్నాలుగు ఎపిసోడ్లు ఉన్నాయి. ఈ సిరీస్ ఐఎండిబిలో పదికి ఎనిమిది పాయింట్ రెండు రేటింగ్ ఉంది. ఇందులో చంచల్ చౌదరి ఇందులో ప్రధాన పాత్ర పోషించారు. సయ్యద్ అహ్మద్ ఈ సిరీస్ కు దర్శకత్వం వహించారు. సెన్సేషనల్ మిస్టరీ సిరీస్ కావాలనుకుంటే ఈ సిరీస్ చూసేయండి.